నమస్కారం, BRK భక్తి ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ anantha lakshmi అమ్మ ఉన్నారు. అమ్మని అడిగి పురాణాల్లో ఉన్న మనకున్న ధర్మ సందేహాలన్నీ తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్తే నాయన.
అమ్మ, మొదటిగా రామాయణం గురించి. రామో విగ్రహవాన్ ధర్మ అంటారు. ధర్మానికి ప్రతిరూపమైన శ్రీరామచంద్రమూర్తి తన భార్యను అడవులకు పంపడం ధర్మమేనా? చెప్పండి.
ఈ మాట అన్నది ఎవరు? రామో విగ్రహవాన్ ధర్మ అని మారీచుడు అన్నాడు.
అవును,
అంటే శత్రువైనటువంటి వాడే రాముణ్ణి గురించి ధ ధర్మం మూర్తీభవించిన వాడని చెప్పాడు కదా.
అవును,
ధర్మానికి వ్యతిరేకంగా ఎలా ఉంటాడాయన? ఉండడు. పైగా తను ధర్మాన్ని పాటించటమే కాదు, ఎదుటివారు కూడా ధర్మాన్ని పాటించేటి చేస్తాడు.
అవును, అవతార విశేషం అది.
అది ఆయనకున్నటువంటి లక్షణం అది. మరి అట్లాంటప్పుడు ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న ఒకటి ఉంది, సీతాదేవిని గర్భవతిగా ఉన్నప్పుడు అరణ్యానికి పంపించటం అన్నది ధర్మమేనా అని.
ధర్మమా? అవును.
ఒక వ్యక్తికి అనేక ధర్మాలు ఉంటాయి. అనేక ధర్మాలు అంటే ఏమిటి అంటే తన వ్యక్తిగతమైనటువంటి ధర్మం, తన ఉద్యోగం. ఈ రోజుల్లో అయితే మన ఉద్యోగం అని చెప్పాలి, కర్తవ్యం, ఉద్యోగ ధర్మం రెండు ఉంటాయి.
ఓకే.
ఈ రెండు ఉన్నప్పుడు దేన్ని పాటించాలి?
రెండు ధర్మాలు పాటించుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. ముఖ్యంగా అయితే తన ధర్మాన్ని పాటించారు, ఉద్యోగ ధర్మం తప్పకుండా.
ఉద్యోగ ధర్మాన్ని పాటించాలి కదా. రాజారాముడు సీతాదేవిని పరిత్యాగం చేశాడు. సీతారాముడు కుళ్ళి కుళ్ళి ఏడిచాడు.
ఓహో, బాగుంది.
అర్థమైందా?
అర్థమైందమ్మా.
ఇప్పుడు ఎప్పుడైనా సరే ఒక పదవిలో ఉన్నటువంటి వ్యక్తి, బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి తనని చూసి అనేక మంది అనుసరిస్తున్నారు అను అని అనుకునేటటువంటి అనే స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి తనని చూసి తనని అనుసరించేవారు పాడైపోకుండా ఉండాలంటే ఆదర్శప్రాయంగా ఉండాలా అక్కర్లేదా?
తప్పకుండా ఉండాలి.
ఉండాలి కదా. మాటలు చెప్పడం కాదు కదా, ఆచరణ కావాలి.
చెప్ అవును
ఇది ముందరే దృష్టిలో పెట్టుకుని రావణ సంహారం అయిపోయిన తర్వాత సీతాదేవిని తీసుకొచ్చారు.
అవును.
సీతంది నేను ఎట్లా ఉంటే అట్లాగే వస్తానంతే, ఈ ఏడాది ఎట్లా ఉన్నానో రాముడు చూడాలి నన్ను అని. అంటే అక్కడ ఉన్నటువంటి పరిచారకులు దూతలు ఏం చెప్పారంటే, ఇది లంకారాజ్యం, ప్రస్తుతం దీనికి రాజు విభీషణుడు, విభీషణుడు చెప్పిన మాట పాటించాలమ్మా, రాజధర్మం కనుక రాజుగారు ఏం చెప్పారంటే మిమ్మల్ని చక్కగా అభ్యంగ అభ్యంగన స్నానం చేయించి అలంకారం చేసి తీసుకురమ్మన్నారు.
అవును అవును.
చేయగలిగింది ఏం లేదు, ధర్మం చూసారా అలా పాటించింది. వెళ్ళంగానే రాముడు, నువ్వు ఇప్పుడు స్వేచ్ఛాజీవివి, నీకు ఇష్టం వచ్చినటువంటి వాళ్ళ దగ్గర ఉండొచ్చు అన్నాడు. కూడా చెప్పాడు, ఆప్షన్స్ చెప్పాడు. ఈ లంకలో విభీషణుడు ఉన్నాడు, వానర రాజ్యానికి రాజు సుగ్రీవుడు ఉన్నాడు, లక్ష్మణుడు ఉన్నాడు, ఎక్కడైనా ఉండొచ్చు అన్నాడు.
ఓకే.
దీనికి మన వాళ్ళు చాలా పెడర్థాలు తీశారు.
పెడదారి తీశారు. మామూలు కాదండి. మన వాళ్ళతో పాటు బయట వాళ్ళు మరి.
అదే అంటే ఎలాగా మన వాళ్ళే తీశారు, బయట వాళ్ళకి అసలు అంత పెడర్థాలు తీసేంత తెలివితేటలు ఎక్కడున్నాయి? ఈ పుస్తకాలు చదివి మనమే చేసాం, మన తెలివితేటలతోనే.
<laughs> అదే. ఓకే. అమ్మా.
ఇప్పుడు ఉదాహరణకి భర్త పొరుగురు వెళ్ళాడండి, లేదా చనిపోయాడండి, పెద్దావిడైనటువంటి స్త్రీ ఏం చేస్తే ఎక్కడో అక్కడ ఒకళ్ళ అండలో ఉంటుందా?
హ్మ్. అవును. తప్పకుండా అలా ఉండాలి.
అట్లా నువ్వు ఇష్టపడి నువ్వు నీ ఆశ్రయంగా విభీషణుడి దగ్గర ఉంటావా, సుగ్రీవుడి దగ్గర ఉంటావా, లక్ష్మణుడి దగ్గర ఉంటావా?
లక్ష్మి.
అంతేగాని వాళ్ళని పెళ్లి చేసుకోమని అర్థం చెప్తారు వీళ్ళు.
అవును.
అంటే ఒక పురుషుడి అండలో ఒక స్త్రీ ఉందంటే ఆ రకమైన సంబంధం తప్ప మరొకటి ఆలోచించలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి.
దుర్మార్గ. ఎగ్జాక్ట్‌లీ.
అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు? కోతులు, తర్వాత రాక్షసులు, కొద్ది మంది రాక్షసులు.
అవును.
వాళ్ళ న్యాయం ఎట్లా ఉంటుంది?
అవును.
కోతులకేమో అన్నగారు చచ్చిపోతే తమ్ముడిని పెళ్లి చేసుకునే పద్ధతి, తమ్ముడు పెళ్లి చేసుకుంటాడు, లేదా తమ్ముడు చచ్చిపోతే అన్న అన్నగారి ఆదరణలో ఉంటుంది.
అవును. అన్నారు.
అది వాళ్ళ వానర నీతి. రాక్షసుల్లో అంతకన్నా భిన్నమైనటువంటి నీతి. మరి వీళ్ళకు కూడా ఒక ఆదర్శం చూపించాలిగా రాముడు, అందుకని ఇలాంటి ప్రశ్న వేశాడు.
హ్మ్.
వెళ్ళ వేయగానే ఏమైంది, తమ్ముడు అన్నగారు వదిలేసిన భార్యని తమ్ముడు చేసుకోవచ్చు అనేటటువంటి ఐడియా వాలి సుగ్రీవుడు.
సుగ్రీవులతో తేలింది.
మరి కోతులకి ఒక పిక్చర్ కనపడిందా?
అవును.
అక్కడ సొల్యూషన్ ఎట్లా ఉండాలి, అది వాళ్ళకి నేర్పించటం, అది ఒక రకం.
ఓకే.
రెండోది, ఈ తరువాత కాలంలో ఎప్పటికైనా ఎవరైనా సీతాదేవిని తప్పుపట్టే అవకాశం ఉంది.
ఓకే.
ఎందుకంటే దుర్మార్గుడు కదా రా రావణుడు.
రావణుడు. అవును.
రావణుడి దగ్గర ఉన్నది అంటే పవిత్రంగా తిరిగి వచ్చిందని నమ్మడం చాలా కష్టం.
అవును.
అందుకని ఆవిడ పవిత్రత నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. అక్కడ కూడా ఎంత స్పష్టంగా చెప్తాడంటే, నేత్రరోగికి దీపంలాగా నాకు కష్టం కలిగిస్తున్నావు అన్నాడు.
ఓకే. అంతే.
సీతాదేవిని దీపంతోనూ కంటి వ్యాధి ఉన్నటువంటి వాడితోనూ పోల్చాడు.
తో ఉండదు. హ్మ్.
అంటే తప్పెవరిది? రోగిది కానీ దీపాంది కాదు కదా.
అస్సలు కాదు.
ఆయనకి ఒక రోగం ఉంది, కంటి రోగం. ఏం రోగం అది?
హ్మ్.
ప్రజాభిప్రాయం అనే రోగం.
ఓకే.
దాన్ని పోగొట్టాలి. అర్థమైపోయింది సీతకి. మామూలు మాటలు మాట్లాడిందా సీతమ్మ? మామూలుది కాదండి.
అవును.
ఏమంది? ఒక పామర స్త్రీతో ఒక నీచుడు మాట్లాడినట్టు మాట్లాడావంది.
తప్పులేదు. అంటే అ- అంత హ-
అంది, తప్పేం లేదు.
అస్సలు. హ్మ్.
ఇది ఎందుకు చెప్తున్నానంటే ఆడవాళ్ళు నోరు మూసుకు కూర్చున్నారనే దురభిప్రాయంలో మనం ఉండకూడదని చెప్తున్నాను అంతే.
ఫైన్. నిజంగా.
అవసరమైతే ఉన్నమాట ఉన్నట్టు మాట్లాడగలగాలి.
ఇప్పుడు కావాల్సింది కూడా అదే.
అదే కదా తప్పు.
హ్మ్.
ధర్మం దగ్గరికి వచ్చేప్పటికి ఊరికే కాదు, బా మంచివాడిని పట్టుకుని తిట్టమని చెప్పట్లా, ధర్మం తప్పుతున్నాడేమో అని అనుమానం వచ్చినప్పుడే అనాలి.
హ్మ్. <chuckles> హ్మ్.
సరే అంటే అర్థమైపోయింది సీతాదేవికి, నేత్రరోగి దీపం అన్నాడంటే అతడికి నా మీద దురభిప్రాయం లేదు, ప్రజాభిప్రాయం అనే కంటి రోగం ఉంది అని చెప్పి వెంటనే లక్ష్మణ చితిపేర్చు అంతే.
లేదు. అగ్ని పరీక్షకు సిద్ధం.
ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవ్వరూ కూడా సీతాదేవి యొక్క ఆ సౌశీల్యాన్ని అనుమానించే అవకాశం లేదు.
ప్రతిపత్యాన్ని ఓకే. లేదు. ఓకే.
అయిపోయింది కదా, ఇంకెవ్వరు కూడా సీత గురించి అనడానికి వీల్లేదు. మరి రాముడు ఎందుకు ఊరుకున్నాడండి? ఏ ఎలాగోలా పడిపోతుందిలే, అగ్నిలో పడిపోతుంది, తప్పు నాది లేదు, ఆవిడదే తప్పని వదిలేశాడా?
హ్మ్.
ఇంకోటి కూడా అంటారు, అగ్నిలో తోశాడు సీతను అంటాడు. అగ్నిలోకి ఆయన తోయాల, ఈవిడే పెడతానని.
<chuckles> ఈవిడే త- తనకు తాను ప్రూవ్ చేసుకోవడం.
హనుమంతుడి తోకకున్న నిప్పుని చల్లార్చమంటే అగ్నిదేవుడు చల్లార్చాడు కదా.
అవును.
సీతమ్మ పని మీద వచ్చిన హనుమంతుడికే చల్లబడ్డవాడు సీతమ్మ దగ్గర వేడిగా ఉంటాడా?
<chuckles> లేదు.
ఈ సంగతి హనుమంతుడికి తెలుసు, సుగ్రీవుడికి తెలుసు, రాముడికి తెలుసు, లక్ష్మణుడికి తెలుసు.
తెలుసు. రామ్. ఓకే. హ్మ్.
అంచేత ఊరుకున్నారు. సరే తీసుకెళ్ళాడు, అయిపోయింది. చాలా కాలం బాగానే ఉన్నారు. ప్రజాభిప్రాయం అనేటటువంటి దాన్ని గౌరవించటం రాజు యొక్క లక్షణం, ప్రధానమైనటువంటి అంశం.
తప్పకుండా. అవును.
దశరథుడు రాముణ్ణి పట్టాభిషిక్తుణ్ణి చెయ్యాలనుకున్నప్పుడు కూడా ప్రజాభిప్రాయం అడిగాడు.
హుహు.
ప్రజలు ఇష్టపడితేనే, వంశపరంపరగా వచ్చే రాజు కూడా ప్రజలు ఇష్టపడితేనే రావాలి తప్ప ప్రజలకి ఇష్టం లేకపోతే రాజుగారి కొడుకు గనక రాజు అవుతాడన్నది ఏమీ లేదు మన దేశంలో.
ఓహ్! <clears throat> ఏది? ఓహ్!
వాళ్ళందరూ ఇష్టపడ్డారు, వచ్చాడు. మరి అటువంటి ప్రజలని చక్కగా చూడాల్సిన బాధ్యత ఉంది కదా.
తప్పకుండా.
అలాంటప్పుడు ఏం జరిగింది అంటే, గూఢచారులని మీరు అందరూ వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు వెళ్ళి తెలుసుకుని వస్తారు కదా.
అవును.
రాత్రిపూట అందరితో మాట్లాడాడు, అందరూ వెళ్ళిపోతున్నారు. ఒకడు మాత్రం తలంచుకున్నాడు, సరిగ్గా మాట్లాడటల్లా.
హ్మ్.
అందరినీ పంపించి అతన్ని ఆపాడు. వాడి పేరు భద్రుడు.
ఓకే. ఈ పేరు తెలియదు గానీ మనం ఏదో సమ్ పేరు చెప్తా.
గో అది వేరే కథ చెప్పుకుంటాం, చాకలి అది అంటాం కాదు, వీడి పేరు భద్రుడు.
ఓకే. హ్మ్. అవును. అది భద్రుడు. ఓకే.
ఆగి నువ్వు ఎందుకో మాట్లాడటం లేదు, నీ ముఖంలో నా దగ్గర ఏదో దాస్తున్నట్టు కనపడుతోంది చెప్పమన్నాడు.
హ్మ్.
చెప్పడు. రాజుగా ఆజ్ఞాపిస్తున్నాను, చెప్పాల్సిందే అంటాడు. అప్పటికీ సమాధానం చెప్పకపోతే నా నన్ను సీత గురించేమన్నా అనుకుంటున్నారా ప్రజలు అని అడిగాడు.
ఓకే. అంటే అటు ఈయనకు తెలి అర్థమైపోయింది.
అదే అవును అన్నాడు. ఏమనుకుంటున్నారు? ఎక్కడెక్కడైతే ప్రజలు రచ్చబండల దగ్గర నీలాటి రేవుల్లోనూ పది మంది చేరారో వాళ్ళందరూ ఒకటే అనుకుంటున్నారు, రాజుగారు చాలా గొప్పవాడే, ధర్మాత్ముడే, అన్ని మంచి గుణాలే ఉన్నాయి, కానీ సీతమ్మ వారి పట్ల కొంచెం బలహీనత ఉంది అన్నారు.
హుహు.
ఎందుకంటే ఒక రాక్షసుడి దగ్గర పది నెలలు ఉన్నటువంటి భార్యని తెచ్చుకున్నారు, బలహీనత ఉంది అంతే, బలహీనతే అన్నారు.
మళ్ళీ ఏలుకుంటారు.
ఒక రాజుకు బలహీనత ఉండకూడదు. రాజుకు బలహీనత ఉంటే శత్రువులకు అది బలం.
అవును.
మనం చూస్తూ ఉంటాం కదా, రాజకీయ నాయకులను లొంగ తీసుకోవాలంటే ఏం చేస్తారు?
<chuckles>
వాళ్ళకి చెల్లెలంటే ఇష్టం అంటే చెల్లెల్ని, మనవడంటే ఇష్టం అంటే మనవణ్ణి, కొడుకు అంటే ఇష్టం అంటే కొడుకుని కిడ్నాప్ చేస్తారు.
<chuckles>
ఇంకా తప్పనిసరి అవుతుంది. ఇప్పుడు మళ్ళీ సీతారాముడికి బలహీనత అని తెలిసిందనుకో, శత్రురాజులందరూ సీతను ఎత్తుకుపోయే ప్రయత్నం చేస్తారు.
అవును. ఓకే.
ఇప్పుడు మళ్ళీ సీతను రక్షించుకోవడం ఎంత కష్టం, రాజ్యాన్ని రక్షించుకోవడం ఎంత కష్టం.
హ్మ్.
సీతని మళ్ళీ తెచ్చుకోవడం కోసం రాజ్యాన్ని పణం పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది.
జరిగిన అనుకున్న విష
మనం మన ప్రిజనర్స్ ఆఫ్ వార్ కథలు మనం చూస్తాం కదా, ఇప్పుడిప్పుడు చూస్తున్నవే.
అవును. అవును.
అటువంటి సందర్భాల్లో అటువంటి అటువంటి బేరాలు పెట్టడానికి అవకాశం లేకుండా వీళ్ళంటే నాకు ఇష్టం అని రాసి చెప్పకూడదు.
ఓకే. అలా ఆ! ఆ!
ప్రజలందరికీ సీత రాముడి సీత అంటే రాముడికి ఒక బలహీనత అనే అభిప్రాయం ఉందంటే ఇది శత్రువులకు వెళ్ళిందంటే శత్రురాజులు వచ్చి
సీత తీసుకెళ్ళే అవకా తీసుకె అవును.
సీతను తీసుకెళ్ళిపోతారు, సీతకి సేఫ్టీ లేదు, తర్వాత రాజ్యానికి సేఫ్టీ లేదు. అందువల్ల సీతాదేవిని వాల్మీకి ఆశ్రమం దగ్గర వదిలిపెట్టరమన్నాడు.
అవును.
వాల్మీకి ఆశ్రమం దగ్గర ఎందుకు పెట్టాడు? వాల్మీకి దశరథుడు మిత్రులు.
హ్మ్.
దశరథుడు ఎంత బాగా చూసుకుంటాడో వాల్మీకి అంత బాగా చూసుకుంటాడు.
మీకు అంత బాగా
అయినా ఆయనకి భూత భవిష్యత్ వర్తమానాలు తెలుస్తాయి. కనుక సీత సేఫెస్ట్ ప్లేస్ ఏమిటంటే వారి వాల్మీకి ఆశ్రమం.
వాల్మీకి ఆశ్రమం.
ఇది ఎన్ని ఎన్ని రకాలు ఆలోచించాడండి? దేశక్షేమం, సీతక్షేమం ఆలోచించాడు. సీతకి వాల్మీకి తోడున్నాడు, పిల్లలు పుట్టారు, వాళ్ళు తోడున్నారు.
అవును.
అక్కడ ఉన్నటువంటి ఋషిపత్నులందరూ సీత అంటే సానుభూతిగా ఉన్నారు, ఋషులందరూ ప్రేమగా చూశారు. రాముడు
రాముడికే పాపం.
రాముడికే ప్రాబ్లం.
అవును.
ప్రజలందరూ అప్పుడే ఆ మాట అన్న వాళ్లే ఎంత నిర్దాక్షిణ్యంగా భార్యను పంపించేశాడో అని వీళ్ళే అన్నారు మళ్ళీ.
భార్యను అడవిలో ఆ! ఆ!
అంటే వీళ్ళు అక్కడ జరిగిన అగ్నిప్రవేశం చూడల, విన్నారు.
ఓకే. హ్మ్.
ఏమో ఏం అబద్ధం చెప్తున్నారో మేము చూడలేదుగా,
ఓకే.
కంటితో చూడలేదుగా, ఏముంది ఎన్నన్నా ఇలా ఉంటాయి.
<chuckles> ప్రజాభిప్రాయం.
ప్రజాభిప్రాయం, ప్రజల అభిప్రాయాన్ని మన్నించి వాళ్ళని గౌరవించి వాళ్ళ విశ్వాసం పొంది వాళ్ళు సుఖంగా ఉండేట్టు చూడగలిగినటువంటి వాడు మాత్రమే రాజు.
ఎగ్జాక్ట్. చీర. అత్
ఒకవేళ యథారాజా తథా ప్రజ అని ఇక నుండి రాజుగారే అలా పెద్ద క్యారెక్టర్ అన్న దాని మీద అభిప్రాయం లేక లేకుండా ఉంటే మనకేంటి అనుకుంటారు.
మిగతా ప్రజ అవును.
ప్రత్యేకంగా రాముడు అవతరించిందే ధర్మస్థాపన కోసం.
ధర్మం. అవును.
దా దాంపత్య ధర్మం ఎట్లా ఉండాలి, ఏకపత్ని వ్రతం, పాతివ్రత్యం రెండు. మన వాళ్ళు పాతివ్రత్యం మాట్లాడతారు కానీ ఏకపత్ని వ్రతం మాట్లాడరు.
అవును.
కనుక ఆ రెండింటిని స్థాపించదలుచుకున్నాడు. ఒక రకంగా దాంపత్య ధర్మానికి ఒక ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫార్ములేట్ చేసి వాటి ద్వారా రాబోయే తరాలని బాగు చేసి మంచి సంతతి కలిగేటట్టు చేశాడు.
మార్క్ మార్గంలో చేసి ఎగ్జాక్ట్.
ఈ రెండు పాటిస్తేనే కదా సంతానం బాగుండేది, తరాలు బాగుండేది.
అవును.
కనుక ఎన్ని ఆలోచించాడో చూడండి. ఇందులో ధర్మం లేదని ఎవరైనా అన్నట్టయితే కళ్ళజోడు సరిగ్గా లేదని అర్థం.
మూర్ఖు. లేదు. అంటే కళ్ళతో చూసినా కాదు, చెవులతో విన్నైనా అర్థం చేసుకోకుండా మాట్లాడిన మూర్ఖులుగా భావించొచ్చు.
మనుషులు మనుషుల మనస్తత్వం ఎంత భయంకరంగా ఉంటుందంటే ఈ రోజుల్లోనైనా రాముడు అశ్వమేధయాగం చేయడానికి వచ్చినప్పుడు అక్కడ కుశలవుల్ని చూసి అచ్చం రాముడిలా ఉన్నారే వీళ్ళు, రాముడు పెళ్లి చేసుకోలేదు కదా అనుకున్నారట. అంటే రాముడి క్యారెక్టర్ని డౌట్ చేశారా లేదా వాళ్ళు?
అవును.
<chuckles>
పెళ్లి చేసుకోలేదు కానీ సంతానాన్ని కన్నాడు రాముడు. ఎంత భయంకరమైనటువంటి ఆలోచన. అటువంటి ప్రజలని ఒక దారిలోకి తేవాలంటే తనకి కష్టం కలిగినా తాను బాధపడ్డా ప్రజలందరూ ధర్మ మార్గంలో ఉండేట్టు చూశాడు. మూడు రోజులు అంతఃపురంలోంచి రాల, భోజనం చెయ్యల, ప్రజల్ని చూడల, చాలా బాధపడ్డాడు.
అవును. ఏది చేసినా ప్రజల కోసం, ప్రజలకు ధర్మ విలువ తెలియడం కోసం.
ధర్మాన్ని తాను ఆచరించి వాళ్ళందరూ ధర్మ మార్గంలో ఉండేట్టుగా చూడడం కోసం రాముడు చేసినటువంటి పని.
వాళ్ళ
సీత కూడా ఏమి తనకి చెప్పకుండా పంపించాడని బాధపడింది తప్ప రాముణ్ణి శంకించలేదు ఆవిడ
అవును. అంటే అశ్వమేధ యాగంలో బంగారు సీతను పక్కన పెట్టుకొని, అంటే మామూలుగా యాగం చేసేటప్పుడు భార్య ఉండాలి అని అప్పుడు శంకించింది వాల్మీకి.
అని మన కథలు మన కథలు చెప్తారు.
మనకు అంతేనా?
అలా ఏం లేదు, సీతాదేవికి అలాంటి శంక లేనే లేదు.
ఓకే, ఫైన్ అమ్మా.
ఇంకో మాట, సీతాదేవికి శంక లేదనడానికి ఒక ఉదాహరణ చెప్తా.
అంటే చెప్పండి.
అక్కడ లక్ష్మణుడు వదిలి వెళ్ళిపోయిన తర్వాత ముందర బాధపడుతుంది, తర్వాత రాముడు నిర్దయుడు అంటుంది, లేదు నాదే పూర్వజన్మలో నేనేదో ఎవరోనో విడదీశాను అనుకుంటుంది.
చేసుకున్న
సరే వెడుతూ చిట్ట చివరికి అందరికీ నమస్కారాలు చెప్పమంది. రాముడికి ఓ మాట చెప్తుంది, ఏ ప్రజల కోసం నన్ను అడవికి పంపించాడో ఆ ప్రజల పరిపాలనని నిర్లక్ష్యం చెయ్యొద్దు అని చెప్తుంది. చెప్పాక అక్కడ గంగ ఉంది, ఇక్కడ నేనున్నా, ఎప్పుడేమవుతుందో అని ఏమనుకోవద్దు. ఎందుకో తెలుసా, నేను ఇప్పుడు ఏదన్నా అఘాయిత్యం చేస్తే రాముడికి వారసులు ఉండరు అంది.
చెప్ ఓకే.
ఎంత రాముడి పట్ల సీతాదేవికి నమ్మకం అండి. అది దాంపత్యం అంటే. అంటే ఇప్పుడు సీతాదేవి గర్భవతి అంటే రాముడు మళ్ళీ పెళ్లి చేసుకుని పిల్లల్ని కనొచ్చు కదా, అదే కదా వయస్సు.
నిజంగా కూడా అవును, పెళ్లి చేసుకో కానీ లేడు కదా, అంటే ఆయన ఏకపత్ని వ్రతుడు.
సీతాదేవికి ఎంత నమ్మకం అంటే రాముడి మీద వివాహం చేసుకోడు అని.
అవును.
అంటే రాముడికి వారసులు ఉండరు అని ఒక మాట ఉంటుంది. అది వాళ్ళ మధ్య ఉన్నటువంటి ప్రేమాభిమానం.